నల్లకుంటా శివం రోడ్డులో విధులు నిర్వహిస్తున్న మహిళా స్వీపర్లపై ఎస్ఎఫ్ఏ శ్రీనివాస్ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని మహిళా స్వీపర్లు ఆందోళనకు దిగారు. Telangana municipal sweepers committee welfare society union ఆధ్వర్యంలో హైదరాబాద్ అబిడ్స్లోని జీహెచ్ఎంసీ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ చైర్మన్ గాలిపల్లి కృష్ణ మాట్లాడుతూ మహిళా స్వీపర్లపై లైంగికంగా, మానసికంగా వేధింపులకు గురి చేస్తున్న శ్రీనివాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే నల్లకుంట శివం రోడ్డులో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ కార్మికుల కొరత ఉందని, దానివల్ల ఉన్నవారిపైనే పనిభారం పడుతుందన్నారు. కాబట్టి సంఖ్యాపరంగా స్వీపర్లను భర్తీ చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
Municipal sweeper and Kamati welfare society ఆధ్వర్యంలో అంబర్పేట్ ఏరియాలో జరుగుతున్నటువంటి అక్రమాలకు డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ గారిని కలవడం జరిగింది. అలాగే ఏఎంహెచ్ఓ హేమలత గారిని కూడా కలవడం జరిగింది. అక్కడ సమస్యలు ఏ రకంగా ఉన్నాయని చెప్పేసి అడిగితే వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించినారు. స్పందించిన తర్వాత దానిపైన చర్యలు తీసుకోమని చెప్పేసి సిబ్బంది లేరు అని చెప్పేసి వాళ్ళు ఒక మాట అన్నారు. కామాటీలు లేరు, స్వీపర్లు లేరు అని అంటే కొంతమంది సిబ్బంది 90 మంది సిబ్బంది లేరు. వాళ్ళు కూడా కొంతమంది చనిపోయిన తర్వాత కొంతమంది ఆబ్సెంట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్, వీకాప్లో ఉన్నారు. వాళ్ళ కోసం లెటర్ పంపించేసిన కమిషనర్ గారికి ఇప్పటిదాకా రిప్లై లేదు అంటే వాళ్ళు ఇంకా తీసుకోలేదు అని అంటే వాళ్ళు లెటర్ తీసుకున్నాను. ఆ 90 మంది లేబర్ది ఒకటి తీసుకున్నాను. తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎస్ఏపీలతోని చిన్నపాటి ప్రాబ్లం జరుగుతుంది. ఎస్ఏపీలు కూడా వీళ్ళు ఒక్కొక్కరికి రెండు రెండు ఎస్ఏపీలు ఇవ్వడము, తర్వాత ఇన్ఛార్జ్లు ఇవ్వడంతో వీళ్ళే ఏఎంహెచ్ అనుకుంటున్నారు, వీళ్ళే డిప్యూటీ కమిషనర్ అనుకుంటున్నారు. ఎస్ఏపీలు కూడా వాళ్ళ పైన చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఏ రకంగా చెప్పినా కూడా వాళ్ళకు ప్రాబ్లం చెప్పి చెప్పి చెప్పినా కూడా ఇప్పుడు చెప్పినాం సార్, మరి ట్రాన్స్ఫర్లు అంటే లేబర్కు ట్రాన్స్ఫర్ చేసే రైట్స్ లేవు అన్న లేబర్ చట్టం వాళ్ళకు కూడా ఉన్నది కాబట్టి వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాల్సింది. కానీ సిబ్బంది లేరు, వాళ్ళని ఊకే వాళ్ళతోనే ఊకిపిస్తున్నారు, వాళ్ళతోనే చెత్త ఎత్తిపిస్తున్నారు, వాళ్ళతోనే రిక్షా పట్టిస్తున్నారు, వాళ్ళతోనే తీసుకోమని చెప్తున్నారు. ఆ శివం కార్డు అటెండెన్స్ ఉంటే కాచిగూడ కాడ పనిచేస్తున్నారు, వాళ్ళు నడుచుకుంటూ రావడం అనుకుని ఇదే అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆయన స్పందించినారు. ఇంకొకసారి జరగకుండా చూసుకుంటామని చెప్పేసి ఇంకేమైనా చిన్నపాటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము చూసుకుంటాం సార్, అక్కడ దాకా రాని అన్నట్టు. చిన్నప్పుడు అక్కడ పటేల్ నగర్ ఏరియాలో కూడా కొన్ని కొన్ని ఏరియాలో చెత్త చేసినప్పుడు 800 మంది సిబ్బంది ఉండింది. కానీ ఇప్పుడు సిబ్బంది చూసాక ఇప్పుడు 600 మంది ఉన్నారు, ఇంకా 200 మంది లేరు సార్. చనిపోయిన వాళ్ళు కొంతమంది, కొంతమంది ఆబ్సెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ లిస్టు పంపించడం జోనల్ కమిషనర్కు పంపించడం, మరి అక్కడి నుంచి ఇంకా రిప్లై రాలేదు అని ఒక మాట అంటున్నారు. ఎస్ఏపీఎం కూడా ఇక్కడ ఏరియాలో ఇక్కడే కాదు, మొత్తం వేరే వేరే ఏరియాలో సూరారం కానీ ఇంకెక్కడ వేరే ఏరియాలో కూడా కొంతమంది మహిళలపైన లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఎన్నోసార్లు కంప్లైంట్ చేయడంతో ఇంతకుముందు ఉన్నట్టు అమరపాలి మేడం కంటే ముందు ఇచ్చినటువంటి రొనాల్డ్ రాజ్ సార్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్పందించేసి ఇమీడియట్గా సస్పెండ్ చేసినారు. కొంతమంది ఇప్పుడు అదే తీరు కూడా అంబర్పేట ఏరియాలో కొంతమంది సూపర్వైజర్లు చేస్తున్నా కూడా వీళ్ళపైన మొన్న లాస్ట్ టైం కూడా 10 రోజుల కింద కూడా అంబర్పేట ఒక ఏరియాలో మీ మీడియా సాక్షిగా జరిగిన దాకా ఇప్పటిదాకా వాళ్ళపైన యాక్షన్ తీసుకోలేదు. మరి మహిళలు అంటే ఇంత చులకన ఏందో, మరి అసలు వీళ్ళు కేవలం దళితులు కావాలి మన, లేకపోతే వీళ్ళు చేసేది చిన్న పని అని చెప్పేసా, లేకపోతే అసలు ఏంది అర్థం కాదు. అగ్రవర్ణ కులాల పిల్లలకు వాళ్ళకేమో ఒక రూలు, అట్టాడి కులాలు ఉన్న వాళ్ళకు మాకు ఒక రూలు. అంటే మేము ఏ పని చేసినా కూడా మేము ఆత్మాభిమానాన్ని నమ్ముకున్నాం తప్ప అమ్ముకోలే. కాబట్టి ఇంత వివక్ష మా పైన ఎందుకు? ఇంకా కుల ధోరణి జనగణలో కులగణన కావాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కూడా మీరు ఇంకా వీళ్ళు ములిగే నక్కపై తాటికాయ పడ్డాడు. మొత్తం టోటల్గా ఇంకా మా సిబ్బంది పైనే ఇది చేయడం అనేది కూడా పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. మొత్తం తెలంగాణలో ఉన్నట్టు 33 జిల్లాలలో దాదాపు 96 లక్షల స్వీపర్స్ కామాటలు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా జీతాలు 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా జీతాలు లేవు. కేవలం 15,000 14,000 జీతాలతోని, అది కూడా 4 రోజులు 5 రోజులు రాకపోతే అది కూడా జీతాలు కట్ చేస్తారు. ఈ 10,000 రూపాయల జీతాలలో వాళ్ళు ఇల్లు కిరాయి ఏం కట్టుకుంటారు, కరెంట్ బిల్లు ఏం కట్టుకుంటారు, వాళ్ళ పిల్లలు ఏం చదివించుకుంటారు, వాళ్ళు ఏం తింటారు? ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ వస్తాయి కానీ దూరంగా అయితే కొన్ని కొన్ని టైంలో రారు. 5 గంటల రాత్రికి వాళ్ళు చల్లగా సరైన వచ్చిన తర్వాత వాళ్ళకి ఇక్కడ దిక్కు దివాని కూడా పని చేస్తూ పని చేస్తూ ఏదైనా రోడ్ యాక్సిడెంట్ గురైతే కూడా వాళ్ళకి ఏ నష్టపరిహారం లేదు, ఏం లేదు. వాళ్ళకి 30,000 రూపాయలు జీతాలు కావాలని చెప్పేసి లాస్ట్ టైం కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు పర్మనెంట్ కావాలని చెప్పేసి కూడా జరిగింది. ఇప్పుడు ఏ సందర్భం చెప్పినా కూడా వాళ్ళపైన ఇంకా ఇది కాబట్టి ఇట్లా ఇట్లా చేస్తే ఏదో చూసుకుంటూ ఊరుకోకపోతే మేము Telangana municipal sweeper and Kamati welfare society నుంచి వాళ్ళ మహిళలు కానీ స్వీపర్ కానీ కామాటలకు లేబర్కి ఏం జరిగినా కూడా ఉపేక్షించేది లేదు. అవసరమైతే ధర్నా కూడా ఇది చేసుకోలేదు. డిప్యూటీ కమిషనర్ గారికి ఇక్కడ వచ్చి ఆయన మా సమస్యలు విన్నందుకు ఏఎంహెచ్ గారికి ధన్యవాదాలు చెప్తూ ఇటువంటి భవిష్యత్ ప్రణాళికలు కాకుండా చూసుకోవడానికి కూడా వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. కాబట్టి ఏమున్నా ఎస్ఎఫ్ఐల పైన 30 సంవత్సరాలు ఉన్నారు కాబట్టి ఇది చేయడం పైన కొంచెం చర్యలు తీసుకొని వాళ్ళని బదిలీ ట్రాన్స్ఫర్ అంటే సస్పెన్షన్ బాగోదు, ట్రాన్స్ఫర్ చేసేసి వీళ్ళకు కూడా మహిళలకు కూడా అన్ని రకాల మంచి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మొత్తం టోటల్గా వాళ్ళు ఏం చెప్పలేకపోతారు. కొంతమంది మహిళలు కూడా మీ మూడు మీడియా సాక్షిగా 3 సార్లు చూసారు, సూదారాం చూసారు, మొన్న గోడేకాపాడు చూసారు, ఇప్పుడు మొన్న అంబర్పేట కూడా చూసారు. సాక్షాత్ ఒక మహిళ చెప్పిన తర్వాత కూడా ఇప్పటిదాకా యాక్షన్ తీసుకుంటలేరు అని అంటే మరి వీళ్ళపైన ఇంత వివక్ష ఎందుకు? కులంలో తక్కువ ఉన్నందుకా, లేకపోతే వీళ్ళు చేస్తుంది ఫోర్త్ క్లాస్ పని అన్నందుకా, లేకపోతే వీళ్ళు ఏమైనా దళితులైనందుకా, లేకపోతే లేబర్ అయినందుకా, వీళ్ళకి చదువు రానందుక, అసలు ఎందుకు ఇంతకు వివక్ష మా పైన ఎందుకు? కాబట్టి దీనిపైన చర్యలు తీసుకుని రేపు కూడా నేను పొద్దున కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేసిన తర్వాత వీళ్ళపైన ఏ రకంగా ఉంటుందో అని చెప్పేసి ఇంకా సిబ్బందిని పెంచే 90 మంది సిబ్బందిని పెంచే ప్రక్రియ భాగంలోనే నా Telangana municipal sweeper and Kamati welfare society letter ద్వారా ఇవ్వడం జరుగుతుంది.